issuing orders to the election commission yesterday from the court 17. last week, the honorable high court, court 17, has issued two orders, which are historic. number one, they issued orders to the national government, state government, steel plant, why you are selling steel plant as based on my arguments. 8 lakh crore workers, steel plant for 8,000 crore of the fraction of the cost. Again on Thursday, there will be final hearing. I am inviting for art committee, Aadharan and Ayodhya Ram, Madhura Shekhar, Rao, come! Join with me. I am officially donating 8,000 crores. I have proven to the court White money from US as soon as government gives permission, vote gives the permission. Within 30 days. Number two, history was made on 14th October, 12th October. Elections postponed. Never in our Andhra Pradesh history, Indian history, elections postponed. That to entire state election, not a by election. I argued the matter with proven documentation. Why elections in April? Why counting in May? And who is responsible for 42, 45 days? EVM's replacement. I provided the proof. I Deputy Collective Dharma Reddy in 2010. Filed a complaint. Inspector confirmed the complaint. 4,000 mediums were replaced. Indian democracy is then based on 120 Christian countries, 56 Muslim countries. It is giving bad name to Modi government, giving bad name to judiciary, giving bad name to our fundamental rights. Our Indian image globally. I am the face of India to the world, face of world to India. Therefore, with folded hands, I have begged the Honorable High Court 17, Dhammendraji, sorry Narendraji, and Vijayji. They have issued great orders. God bless you. 4 17 law. గత వారం రెండు పిలుసులు వేయడం మీరు చూశారు ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ని ఎనిమిది వేల కోట్లకి ఎందుకు అమ్ముతున్నారు ముప్పై మూడు వేల ఎకరాల భూమి పద్దెనిమిది వేల ఎకరాల ఎందుకు మిగిలింది రాజశేఖర్ రెడ్డి ఎంతమంది కమ్మేశారు చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది కమ్మేశారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇంకా అద్వానం అదానికి అరవై వేల కోట్ల భూమిని ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మేశారు అంటే వంద కోట్లు విలువైనది కోటి రూపాయలకి అమ్మేశారు ఇది న్యాయమా ఇది చట్టమా ప్రూఫ్ తీసుకురండి అన్నాడు ప్రూఫ్ అంతా ప్రొవైడ్ చేశారు అందుకే మీడియా మిత్రులారా గవర్నమెంట్ ఆఫీసర్స్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కి ఋషికొండలో జరిగిన అవినీతి అమరావతిలో జరిగిన అవినీతి చంద్రబాబు నాయుడు గారి సమయంలో జరిగిన అవినీతి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో జరిగిన అవినీతి అంతకు ముందు జరిగిన అవినీతి మేము నాకు పెట్టండి మీ పేరు రిలీజ్ చేయం రివీల్ చేయం మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది ఈ ఆర్గ్యుమెంట్స్ వినగానే వాదనలు వినవెంటనే దేశాయి గారు కమిషనర్ ఎలక్షన్ కమిషన్ రిప్రజెంటేటివ్ అడ్వకేట్ జనరల్ గత వారందరూ నాతో ఆర్గ్యూ చేశారు వారు పది మంది నేను ఒక్కరిని ఆనరబుల్ జస్టిస్ స్టీల్ ప్లాంట్ విషయంలో రెండు సార్లు చీఫ్ జస్టిస్ ఆతాయ మిశ్రా గారు ఉజ్వల్ ఠాకూర్ గారు గాడ్ బ్లెస్ యూ ఫర్ సేవింగ్ దిస్ కంట్రీ అండ్ ఇట్స్ డెమోక్రసీ అండ్ జ్యుడిషియరీ గుడ్ ఫ్రెండ్ చీఫ్ జస్టిస్ ఇండియా యువర్ ఫ్యామిలీ ఏదైనా సాధ్యం అని ఈ దేశంలో అవినీతిని నిర్మూలించడం సాధ్యం స్టీల్ ప్లాంట్ అమ్మకుంట ఆపడం సాధ్యం బహుజనుల అధికారం రావడం సాధ్యం బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగడం సాధ్యం నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం సాధ్యం అదానీ అంబానీతో యుద్ధం చేసి గెలవడం సాధ్యం ఎందుకంటే అదాని అంబానీని చేసిందే అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎనభై ఒకటిలో ఎనభై రెండులో అంబానీని రెండు వేల ఎనిమిదిలో అదాని మోదీ చేయలేదు మోదీ వచ్చిన తర్వాత దేశాన్నే అమ్మేశారు రైల్వేస్ నమ్మేశారు బ్యాంక్ నమ్మేశారు ఎయిర్పోర్ట్స్ నమ్మేశారు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ నమ్మేస్తున్నారు అమ్మంత ఏదైనా ఉందా ఎవరు ఆడాలని మనం నిన్న కూడా ఆ అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అన్నారు లేదు సార్ నేను సబ్జెక్టే మాట్లాడుతున్నాను ఇది ప్రజల ప్రాపర్టీ ఎంఈవి సత్యనారాయణ ఏ భూములు ఆక్యుపై చేశాడో కోర్టు మీద కేసేస్తా ఆయన్ని జైలుకి పంపిస్తా కృష్ణ కృష్ణారెడ్డి రేవంత్ రెడ్డికి సీక్రెట్ వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు అడ్వాన్స్ ఇచ్చి డిసెంబర్ పన్నెండు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు సీక్రెట్ గా నిధుల కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు లక్షా పదివేలు కోట్లు అవినీతి అరవై వేలు కోట్లు జరిగితే ఎలక్షన్ ముందు వంద సార్లు మాట్లాడిన తమ్ముడు రేవంత్ రెడ్డి ఇప్పుడు వెయ్యి కోట్లు కమ్ముడు కొత్తవా క్షమించరు నేను ఎనిమిది లక్షల కోట్లు తెస్తానన్నాను సోనియా గాంధీ రేవంత్ రెడ్డితో ప్రెస్ మీట్ పెట్టించొద్దని చంద్రబాబు నాయుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడ కలిసి సోనియా గాంధీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందట తమ్ముడు రేవంత్ రెడ్డి నువ్వు అవినీతి పనులు మాట్లావా నువ్వు ఆరు నెలల తర్వాత ముఖ్యమంత్రిగా ఉండు నువ్వు నీతిగా ఉంటావా లక్షల కోట్లు తీసుకొస్తాను నిన్ను అడ్డుకున్నాడు పని నేను చూస్తాను ఇప్పుడు మెగా కృష్ణరెడ్డి మేము కోర్టులో కేసేస్తున్నాను ఆల్రెడీ లెక్టర్స్ రాసేసాను మెగా ఆల్రెడీ నేను అరెస్ట్ చేయిస్తానని మీకు తెలుసు వాడి అభిమానోడు అంతవరకు ఎందుకు గత సంవత్సరం నాకు త్రీ టౌన్ పోలీస్ ఆఫీసర్ రామారావు అనుకుంటారు సర్కిల్ ఇన్స్పెక్టర్ అది కేంద్ర వచ్చి నన్ను కొట్టి నా కొట్టి నన్ను ఈడ్చుకెళ్ళారు ఏం చేశాను అవినీతి పనుల మీద కేసేశారు క్షమాపణ అడిగారు క్షమించారు ఇప్పుడు ఎస్ కోర్ట్ గారు మనవి చేస్తున్నాను రేపు మా బీటింగ్ ఉంది నేను అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆలోచనలు ఉన్నాను విఠాపురంలో చేయమని కొందరు అడుగుతున్నారు విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నానని మీకు తెలుసు అక్కడ ఎమ్మెల్యే నియోజకవర్గానికి వారు పర్మిషన్ ఇవ్వాలి మునుగోడులో పర్మిషన్ ఇవ్వనందుకు ఆ రోజు ఈ ఎలక్షన్ కమిషనర్ ద్వారా సస్పెండ్ చేయించారు వినండి ఆర్ఓస్ పోలీస్ కమిషనర్ కలెక్టర్స్ సర్కల్ ఇన్స్పెక్టర్స్ సబ్ ఇన్స్పెక్టర్స్ మునుగోడు బై ఎలక్షన్ లో పిల్ట పట్టుకొని ఆపాడు అక్కడ ఎలక్షన్ ఆఫీసర్ని ఆయన అవినీతి చేసినప్పుడు గవర్నీస్ స్పెర్ చేయను శద్ధమే గొప్పది ప్రతిదీ రికార్డ్ చేయమన్నాను మా బూత్ కమిటీలు విలేజ్ కమిటీలు మండల కమిటీలు నియోజకవర్గ కమిటీలు రికార్డ్ చేయండి మాకు పంపించండి ఎందుకంటే జగన్ ప్రభుత్వం వద్దని ఇవాళ ఉదయం లో ఎయిట్ టు నైన్ సారీ జగన్ ప్రభుత్వం గురించి మాట్లాడితే ప్రభుత్వం గురించి కూడా మాట్లాడారు జగన్ గారు ఐదు లక్షల కోట్లు అవినీతి చేశారు అప్పు చేసేశారు అని అందరికీ తెలుసు అవినీతి చేశారని చంద్రబాబు నాయుడు అంటున్నారు చంద్రబాబు నాయుడు ఐదు లక్షలు దోచుకున్నారు కోట్లని జగన్ అంటున్నారు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారని అందరికీ తెలుసు ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్ కావాలా ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు కావాలా ఐదు లక్షల కోట్లు అఫీషియల్ గా చేసిన కే పాల్ కావాలి నేనైతే యాభై లక్షల కోట్లు తేగలను ఆంధ్రప్రదేశ్ పది లక్షల కోట్లు అప్పు తీర్చేయగలను అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వగలను ఏ ఈ రెండు పార్టీలు అయినా టీడీపీ అయినా నలభై సంవత్సరాలు మనం లేదాలి ఆ ఎన్టీ రామారావు గారు వెతుకుంటే మోదీ కమ్ముడు పోనా మోదీ పక్కన కూర్చున్నా అది ఎన్టీ రామారావు రియల్ హీరో భారత రత్నని పది సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నా ఇచ్చే వరకు పడుకోను చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఫైట్ చేయలేదు ఎందుకంటే ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకుంటాడు కదా ఆయన ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచింది ఎవరు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా తీసేసి ముఖ్యమంత్రి అయింది ఎవరు చంద్రబాబు నాయుడు కదా ఎన్టీ రామారావు గారు మీ అన్నింటిలో ఇంటర్వ్యూ చేయలేదా మాకు ఎన్టీ రామారావు అంత మోసగాడు లేడు చంద్రబాబు నాయుడు అంత మోసగాడు లేడని ఎన్టీ రామారావు గారు చెప్పలేదా యూట్యూబ్లో చూడండి వీడియోల్లో చూడండి ఎన్టీ రామారావు అనుచరులందరూ తెలుగుదేశం పార్టీ అనుచరులందరూ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు చంద్రబాబు నాయుడుకి మద్దతు ఇవ్వట్లేదు నాకే సీక్రెట్గా ఎందుకు మద్దతు ఇస్తున్నాను పద్ాలు వందల యాభై ఒక్క మూవీలో యాక్ట్ చేసిన బాబు మా టిడిపిని కాళ్ళతో తన్ని బీజేపీలో చేరే బీజేపీని కాలతో తన్ని ప్రజా శాంతి పార్టీలో ఎందుకు చేరారు అంతకంటే ఇస్తాలి యాక్టర్ ఉన్నారా పద్దాలు వందల యాభై ఒక్క మూవీ ఇప్పుడు ఏడు సబ్ ఏడు మూవీలో యాక్ట్ చేస్తున్నారు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఎన్టీ రామారాగ నన్ను ఓడిపోయారు కానీ రెండో సార్లు కనుక మిత్రుల ఐదు నిమిషాలు మాట్లాడాలనుకున్నాను పది నిమిషాలు మాట్లాడారు ఎందుకంటే ఆవేదన అర్థం చేసుకోండి రాష్ట్రం సర్వరాష్ట్రం అయిపోతుంది కుటుంబానికి ఐదు కోట్లు అప్పు ఒక్క అవకాశం మీరు తీసుకోండి ప్రజాశాంతి పార్టీని గెలిపించండి వైసీపీ వాళ్ళు టీడీపీలో చేరకండి టీడీపీ వాళ్ళు బీజేపీలో చేరకండి మీకు ఈడీ భయ ఉంటే నా దగ్గరికి రండి సిబిఐ భయం ఉంటే నా దగ్గరికి రండి ఐటీ రైట్స్ బయో ఉంటున్నా దగ్గర నేను మిమ్మల్ని ఈ రోజు కవితకి ఎవరైనా వేయిస్తారా ఇస్తారా న్యాయంగా నేను పోరాడితే మేము ఇప్పించగలను ఇవాళ కేసీఆర్ కంప్లీట్ గా ఫినిష్ అయిపోలేదా వంద సార్లు వెయ్యి సార్లు నేను చెప్పలేదా కేసీఆర్ మార్పు చెందు లేదంటే నేను చిత్తు చిత్తుగా ఓడిస్తామని నువ్వు మాయవా నన్ను కొట్టించవు మే సెకండ్ రెండు వేల ఇరవై రెండు సిరిసిల్లలో మేము కొడుకుతో నన్ను కొట్టించా అనిల్ రెడ్డితో నన్ను కొట్టించావు ఆ రోజే చెప్పించాను నువ్వు మస్ అయిపోలేదా ఇప్పుడైనా గుండాకి చనిపోవా వద్దు నేను నిన్ను క్షమిస్తా నువ్వు బాబు బాబుమోహన్కి వరంగల్లో మద్దతి నేను నిన్ను పన్నెండు సీట్లు మినిమం గెలిపిస్తాను ఎందుకంటే రేవంత్ రెడ్డి హాస్ కంట్రోల్లో కాంగ్రెస్ లేదు అప్పు ఆయన తమ్ముడు ఎంతో బాధపడుతున్నాడు సోనియా ఇవ్వాలట గెలిపించడానికి కాంగ్రెస్ వెయ్యి కోట్లు తెలంగాణ మోట్లమో ఇదా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది యాభై నాలుగు సంవత్సరాలు యాభై వేలు కోట్లు మా స్టీల్ ప్లాంట్ ట్యాక్స్ కట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కి కాంగ్రెస్ గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్ కి అందించింది ఐదు వేలు కోట్లు మాత్రమే ఇప్పుడు మోదీ అమ్మేస్తున్నాడు ఆ బీజేపీ వాళ్ళు బిఎన్కే బాబు జీఎన్కే జగన్ సిఎన్కే పవన్ కళ్యాణ్ మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాను నా అన్నీ కాపీలు కొడుతున్నారు నా మెసేజ్ టెలివిజన్ లో లైవ్ ఇచ్చేవాళ్ళు తక్కువ అయిపోయారు ఓటు బ్యాంక్ లేని సెర్మినాన్ని రోజుకి రెండు మూడు గంటలు చూపిస్తారు తెలంగాణలో మూడు సంవత్సరాలు కనీసం ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పెట్టలేదు అన్నకి గొడవలు అందుకని కాంగ్రెస్ పార్టీలో చేరింది ఒక్క ఓటు కాంగ్రెస్ వెయ్యొద్దు యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ చూసాం దేశం అప్పుడు పాలు చేసింది కార్పొరేట్ సంస్థల్ని ధనవంతులుగా చేసింది బీజేపీ కార్పొరేట్ సంస్థలు ధనవంతులుగా చేసింది పదిహేను సంవత్సరాలు వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు చాలా నీతి జరిగింది నా మిత్రులు వాజ్పేయి గారు ఇప్పుడు బ్రతుకున్న అద్వాణి గారు ఈ వయసులో కూడా నేనంటే ఎంతో గౌరవం బీజేపీలో చైర్మన్ మోదీ అమిత్ షా అడిగితే చేరొద్దు అని రెండు చేతులు జోడించి రూపాల ఇప్పుడు మినిస్ట్ మీరు నా భర్తలే కార్డు చూశారు అమిత్ షా తర్వాత రూపాలే గుజరాతీ ఇండియాలో పెద్ద ఆయన చెప్పారు మీరు చేరకండి బీజేపీలో సెంట్రల్ మినిస్టర్ ఫారెన్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చారు మోదీ గారు అమిత్ షా గారు రూపాలే ఎందుకు అంటే నేను చేరలేదు మతత్వ పార్టీ కులతత్వ పార్టీ మన ముస్లిం అధికారం ఇవ్వలేదు రెండు కులాలకే అధికారం ఇస్తున్నారు రెండు మతాలకే అధికారం ఇస్తున్నారు మనకి సెక్యులర్ పార్టీ కాదు బీజేపీ అని ఓపెన్ గా మోదీ గారితో అనేక సార్లు చెప్పారు కనుక మోదీని ఢీ కొట్టడానికి ఈ బానిసలు ముగ్గురు పనికిరారు ఆంధ్రప్రదేశ్ లో స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకెట్ తీసుకొచ్చారా పోలవరం కట్టారా క్యాపిటల్ కట్టారా స్మార్ట్ సిటీలు కట్టారా రైల్వే జోన్ తీసుకొచ్చారా కనీసం కనీసం నేతలను ఆదుకున్నారా హాస్పిటల్ కట్టారా ఎడ్యుకేషన్ ఇచ్చారా ఏం చేశారు ఈ రెండు పార్టీలు కాంగ్రెస్ విభజించిన తరువాత స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు లేదు బీజేపీ ఇచ్చిందా లేదు ఇప్పుడున్న టీడీపీ వైఎస్ఆర్ సిపి పోటీ చేస్తున్నారా ఫైట్ చేస్తున్నారా మొన్న ఎడం వైపు పవన్ కళ్యాణ్ కుడివైపు చంద్రబాబు నాయుడు నేను చూడలేను మోదీ గారు ఏడుస్తున్నారు ఎందుకురా ఈ గతి నాకు వీళ్ళిద్దరితో కూర్చోడు ఎందుకంటే మరల జగన్ ముఖ్యమంత్రి చేస్తే ఆయన కాలజ్ మసాజ్ చేస్తాను జగన్ మోదీ దత్తపుత్రుడు చంద్రబాబు నాయుడు అయితే మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయితే సెంటర్లో ప్రైమ్ మినిస్టర్ అవ్వడం కొరకు కొడుకుని ముఖ్యమంత్రి చేయడం కొరకు ఆయన ఫైట్ ఇస్తాడని మోదీ అమిషాలు మేమే డిస్కస్ చేశాం అందులో అబద్ధం ఎందుకు చెప్పడం ఉన్న సత్యాలు కొన్నిసార్లు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది చెప్పి వచ్చి సో మోదీ జగన్మోహన్ రెడ్డి ఒక్క అయినా తెచ్చారా ఒక్క రోజైనా తిట్టారా ఎందుకు తిట్టలేదు ఆయనకి జగనే కావాలి ఏర్పాల కానీ మన సత్తా మన ఆంధ్రుల సత్తా మన తెలంగాణ సత్తా మన పదిహేను కోట్ల తెలుగు సత్తా ఆంధ్రప్రదేశ్ లో ఆరు కోట్లు తెలంగాణలో నాలుగు కోట్లు ప్రపంచ దేశ విదేశాల్లో ఉన్న ఐదు కోట్లు ఎన్టీ రామారావు సత్తా ఇందిరా గాంధీకి ఎలా చూపించారో రెండు వందల దేశాల్లో వచ్చాను మన తెలుగు సత్తా ఈ గుజరాతీలకు చూపించాలంటే విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించుకోండి ఆంధ్రప్రదేశ్ లో మన ప్రజాశాంతి పార్టీని కనీసం వంద ఎమ్మెల్యేలను గెలిపించాలి కనీసం లేదంటే కేజ్రీవాల్కి ముప్పై రెండు ఇచ్చినట్టు ఆ ముప్పై రెండు అనే ఇవ్వండి నూట డెబ్బై ఐదులో ముద్దగాడు పద్మరాము రా అన్న పవన్తో అన్నాడు అప్పుడే చెప్పారు ఇంటికి వెళ్ళాను ఇప్పుడు కలిగి సత్యం చెప్తున్నాను నేను పవన్ తో నేను పవన్ చంద్రబాబు బీజేపీతో లేదు సార్ మన కాపు బిడ్డ అమ్ముడు పోడిస్తారు అన్నాడు ఆయనేమో పవన్ ఏమో ఎవరికి అమ్ముడు నీకు తెలుసు ముద్దరుగా ఏమో ఎవరికి అమ్ముడు ఇలా కాపు నాయకులు వీరులు ఒకడే ఒక వీరుడు ఒకడే ఒక శూరుడు ఒకడే ఒక వియల్ ప్రపంచ హీరో మీకు హీరో కావాలా యాక్టర్స్ కావాలా ప్రపంచాన్ని ఒడికించినోడు కావాలా ఐదు లక్షల కోట్లు దానం చేసిన కావాలా కన్నీరు తుడిచేవాడు కావాలా ఏడు వందల కంపెనీలు తెచ్చినోడు కావాలా విశాఖపట్నాన్ని బెస్ట్ సిటీ ఆఫ్ ద వరల్డ్గా చేసిన వాడు కావాలా లేదా ఆ రెండు కుల ఆ రెండు కుటుంబ పాలన కావాలి ఇక్కడ భరత్ను పెడుతున్నాడు టీడీపీ ఆ తాత ఎంపీ కదండి తమ్ముడు భరత్ నువ్వు నిలబడదు నా పంచులు తట్టుకోలేవు నేను స్టార్ట్ చేయలేదు మీ తాతే ఏం చేయలేకపోయాడు నువ్వేం చేస్తావు ఇక్కడ నువ్వు బాలకృష్ణ అడుగు వాడు మొదటి వరకు బాలకృష్ణ కూడా తెలియదు రెండు వేల పన్నెండు పంతొమ్మిది వరకు మొన్న నేను కిణలకి వెళ్తే ఎంతో గౌరవంగా విజయసాయిరెడ్డి బాల బాలకృష్ణ రిసీవ్ చేసుకున్నాను మీ మీద నెగిటివ్ చెప్పను కానీ రాత్రి ఒక్క అవకాశం ఇచ్చేసే తమ్ముడు నీకు రాజ్యసభ కావాలంటే అమిత్ షాతో చెప్పి నీకు ఇప్పిస్తా పదమూడు పార్టీలతో చెప్పి నాకు వ్యతిరేకంగా నువ్వు పోటీ చేయొద్దు భారత్ తమ్ముడు జేడీల చూడాలని మాదిరిగా తీసుకో మంచి రిటైర్డ్ ఐపిఎస్ ఆఫీసర్ గారిని మాదిరిగా తీసుకో ఆయన ఎందుకు పోటీ చేయట్లేదు ఏప్రిల్ ఇరవై ఆరు మీడియాలో మన హాల్లో చెప్పారు పాలిగారి స్టీల్ ప్లాంట్ సక్సెస్ అయితే నేను వారికే మద్దతు ఇస్తాను అని అనేక సార్లు ఈ ఆఫీస్లో చెప్పారు హైదరాబాద్ ఆఫీస్లో చెప్పారు పార్టీలోకి రమ్మన్నాను మరి ఎందుకో రాలే అయినప్పటికీ మేము ఇద్దరూనే ఆయన నాకు మద్దతు ఇస్తే నేను ఆయనకి మద్దతు ఇస్తాను ఎమ్మెల్యేగా నాకు తెలిపారు ఆయన నాకు మద్దతు ఇవ్వకపోతే ఆయన చిక్కి చిక్కిగా ఓడిపోతారు మేము కూడా క్యాండిడేట్ పెడతాం కానిక వచ్చా సత్యారాయణ భార్య ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ ఏం బాబు జగన్ నన్ను సెక్రటరేట్ కి రాకుండా ఆపేవని మూడు వందల అరవై కోట్లు నువ్వు సెక్రటరేట్ కి అమ్మేవని సెక్రటరేట్లో లోన్ తీసుకున్నా అని చెప్పాను ఇప్పుడు నలుగురు ఐటీ ఎవరు మినిస్టర్ ఎవరిని పంపించేవారు స్టాఫ్ని డెబ్బై ఐదు లక్షలు మా బిల్డింగ్ తెచ్చి కట్టమని నీకు చదువున్నా జగన్ డూప్లికేట్ సర్టిఫికేట్ తెచ్చుకున్నావా కోర్టులో హైకోర్టులో సిక్స్ లో సస్సేయ గారి ముందు కోట్ పెండింగ్ ఎవడు ఆఫీసర్ వచ్చినా మా ఫంక్షనల్ కి మా ఆఫీస్ కి మిమ్మల్ని రికార్డ్ చేసి సస్పెండ్ చేయిస్తా ఏం పేరు ఆ మినిస్టర్ పేరు సుభాష్ ఎం పేరు సురేష్ సురేష్ ఏందీ మురు ఆది ఆది సురేష్ ఆది సురేష్ ఈ కమిషనర్‌ని కాల్ చెయ్ లేదా గుండె గీన్చేస్తా నీ సత్యాన్ని బయటికి తీసుకొస్తా నేను అందరిలాగా కొట్టను నేను తిడితే మీరు అయిపోతారు నేను చెప్పించిన వాళ్ళు రాజశేఖర రెడ్డి చరిత్ర తెలుసుకో కేసీఆర్ ఏమయ్యారు సోనియా గాంధీ ఏమైంది మోదీ వాళ్ళ ప్రధానమంత్రి పద్దెనిమిది రాష్ట్రాల్లో నేను సపోర్ట్ చేశాను అప్పుడు చట్ట ప్రకారం కోర్టులో కేసు ఉంది నేను సొసైటీ సొసైటీకి ట్యాక్స్లు ఉండవు అవినీతిగా ఏ ఆఫీస్ ఎక్సైనా ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది వచ్చారా మీ ఉద్యోగాలు పోతాయి నేను మీ ఉద్యోగాలు సస్పెండ్ చేయిస్తా జగన్మోహన్ మునుగోడు ఆరు వన్ సస్పెండ్ చేయించాను బీజేపీ అంజనీ కుమార్ ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేస్తే ఆయన సస్పెన్స్ ని తీసేసి ఆయనకు పోస్ట్ ఇప్పించారు మీకు ఆశీర్వాదాలు కావాలా ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి ఉచిత విద్య ఉచిత వైద్యం అందరికి అన్ని విధాల అభివృద్ధి ముఖ్యంగా వాలంటీర్స్ రెండున్నర లక్షలు ఉన్నారు మీకు ఐదు వేలు ఇస్తున్నారు జగన్ అడుక్కుంటేనే ఐదు వేలు కంటే ఎక్కువ వస్తుంది అలాంటి జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు ఇచ్చే కదా మీరు నేను మిమ్మల్ని నేను పెర్మనెంట్ చేసి ఇరవై ఐదు వేల శాలరీ వంద రోజుల్లో ఇవ్వాలి అంటే ప్రజాశాంతి పార్టీని ఇంటింటికి ఓటేయమని చెప్పండి యాభై ఐదు రోజులు కష్టపడండి లోకల మహిళలు ఉద్యోగులు అందరూ గమనించండి మీకు శాలరీ ఇచ్చే పరిస్థితుల్లో లేవు రాష్ట్రంలో అన్ని అమ్మేశారు నేనైతే ఒక్కటి అమ్మను లక్షల కోట్లు తెస్తానని కోర్టు వారే నిన్న ఎఫ్సీఆర్ ఇచ్చారు పాలగారు డబ్బు ఎనిమిది వేల కోట్లు ఎందుకు వైట్ మనీ తీసుకో స్టీల్ అని కోర్టు అడిగారు ఎక్కడి నుంచి తెస్తారు చూపించాలి ఎవరి దగ్గర నుంచి తెస్తారు చూపించాలి ఎన్ని రోజుల్లో తెస్తారు ముప్పై రోజుల నుంచి చూపించారు కన్విన్స్ అయిపోయారు ఆర్డర్స్ అయిపోయారు అది మన సత్తా ఐదు లక్షల కోట్లు తెచ్చాము యాభై లక్షల కోట్లు తేగలం కానీ మీరు మాత్రం ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు మా రవికుమార్ గారితో మాట్లాడండి ఒకవేళ ఆయన ఫోన్ ఆన్సర్ చేయకపోతే మీ అసలు పెట్టండి వందల వేల మంది కాల్ చేసేస్తున్నాను సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ గ్రూపుని పెట్టండి చీపురుపల్లి పల్లె అనండి వచ్చా సత్యనారాయణండి మొత్తం చిత్తు చిత్తుగా ఓడిద్దాం చంద్రబాబు నాయుడుని కుప్పంలో ఓడిద్దాం హీరో ఉంటే బయటికి రా జగన్ జగన్మోహన్ రెడ్డి పులివెందులో ఓడిద్దాం నేను వచ్చి క్యాంపెయిన్ చేస్తాను టైం ఉంది ఇప్పుడు మరి లోకేష్ని ఎక్కడ ఓడిద్దాం మంగళగిరిలో మరలా ఓడిద్దాం క్యాండిడేట్లు ఉన్నారా అలాంటి వాళ్ళు రండి మాకు మూడు వేల మంది క్యాండిడేట్లు వచ్చారు డాక్టర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్ మాకు ఎలాంటి వాళ్ళు ఇంకా రావాలి ఫైట్ ఇచ్చిన వాళ్ళు నాకులాగా నిలబడినోళ్ళు నాకులాగ మాట్లాడేవాళ్ళు నాకులాగా ప్రాణానికి తగించిన వాళ్ళు నాకులాగా రాష్ట్రాన్ని రక్షించే దక్షతలు కావాలి